Yes traders, Bitcoin update చూద్దాం ఒకసారి. Bitcoin లో ఏం జరుగుతుందో చూడండి ఒకసారి. మన లెవెల్స్ ప్రకారం అసలు pin to point, pin to pin point వైజ్గా చూసినా కూడా అసలు మనం వేసుకునే ఏవైతే 1 అవర్ క్యాండిల్ ప్రకారం అది దాటి వెళ్ళట్లేదు అసలు. మీరు గమనించండి, 1730 క్యాండిల్ ఏదైతే మనం మేజర్ పాయింట్గా తీసుకుంటున్నామో ఆ పాయింట్ను యూజ్ చేసుకున్న తర్వాత మనం అదే రకంగా మార్కెట్ మరి ఏ రకంగా బిహేవ్ చేస్తుంది, మన 1730 క్యాండిల్ ప్రకారమే ఎందుకు వ్యవహరిస్తుంది అనేది చూడండి ఒకసారి, గమనించండి. మీరు కూడా గమనిస్తే మీకు కూడా అర్థమవుతుంది. Bitcoin లో ఇది నాకు తెలిసి చాలా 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 powerful point and strategy concept. ఒకసారి యూజ్ చేయండి. మీరు యూజ్ చేస్తే కూడా అసలు ట్రేడ్ తీసుకోవాలా వద్దా అనేది కూడా మీకు అర్థమవుతుంది. టైం ఫ్రేమ్ 1 డే 1 అవర్లో పెట్టి ఆ తర్వాత దాన్ని 1 అవర్లో మనం క్యాండిల్ ప్రకారం లెవెల్ తీసుకున్నా లో లెవెల్కి వెళ్ళినా కూడా అక్కడ ఎంట్రీ దొరుకుతుందా దొరకట్లేదా అనేది కూడా పాయింట్ అర్థమవుతుంది మీకు. ఓకే, మనం లాస్ట్ టైం చెప్పుకున్నాం లాస్ట్ వీడియోలో Bitcoin గురించి. ఈ ఏదైతే బ్లూ లైన్ క్రాస్ అయిన తర్వాత మనకు మూమెంటం వచ్చే ఛాన్స్ ఉంటుందని చెప్పుకున్నాం. అది మండే కానీ ట్యూస్డే కానీ జరగవచ్చు అని చెప్పుకున్నాం. ఎగ్జాక్ట్గా ట్యూస్డే రోజు మనకి బ్రేక్అవుట్ ఇచ్చింది ఈ లైన్ పైన. ఆ లైన్ పైన బ్రేక్అవుట్ ఇచ్చింది, కానీ మూమెంటం పైకి వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదు? ఎగ్జాక్ట్గా ట్యూస్డే రోజు మనకు 1730 క్యాండిల్ ఫామ్ అయిన తర్వాత ఆ క్యాండిల్ పైన ఒక క్యాండిల్ కూడా బ్రేక్ కాలేదు, పైన క్లోజ్ కాలేదు అసలు. బ్రేక్ అంటే మీన్ క్లోజ్ కాలేదు, విక్ వదిలింది. కానీ ఈ విక్ పైన మనకి ఒక క్యాండిల్ పైకి వెళ్ళే ఉంటే మనకి అప్పుడు మనకు ఎంట్రీ దొరికేది. ఆ తర్వాత మనం బై చేసుకునే వాళ్ళం. ఆ తర్వాత ఉన్న రెసిస్టెన్స్ వరకు మనకు టార్గెట్గా మనం ఫిక్స్ చేసుకునే వాళ్ళం. కానీ అది జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే క్యాండిల్ క్లోజ్ కాలేదు. రీజన్ అదే అనమాట. మన 1730 candle strategy and powerful మెథడే అది. ఆ క్యాండిల్ పైన క్లోజ్ అయ్యింటే మనం ఎంట్రీ ప్లాన్ చేసేవాళ్ళం. క్లోజ్ కాలేదు. ఎందుకు కాలేదు? పైన క్లోజ్ కాలేదు, కిందికి వచ్చింది, కింద సపోర్ట్ అయింది. ఇది ఇప్పుడు అంతా ముందుకున్న ఇది ఉంది కదా ఈ రెసిస్టెన్స్, ఈ పాయింట్ మనకి సపోర్ట్ అయ్యింది. ఇది బ్రేక్ అయిన తర్వాత మనకి సపోర్ట్ అయిపోతుంది కదా, ఇది కూడా సపోర్ట్ అయింది. చూడండి, ఈ క్యాండిల్ అని కూడా మనకు రెస్పెక్ట్ చేస్తుంది. అంతకుముందు ఉన్న 1730 క్యాండిల్ అని కూడా మనకు రెస్పెక్ట్ చేసుకుంటూ పైకి వెళ్తుంది. అయినా కూడా ఇంకా పైకి వెళ్ళట్లేదు. వెళ్ళాలి కదా మరి, ఎందుకు వెళ్ళట్లేదు అంటే ఇక్కడ కొద్దిగా గ్యాప్ మిగిలింది అనుకుంటున్నాను. ఒకవేళ కిందికి వస్తే ఇక్కడ రీటెస్ట్ చేసి పైకి వెళ్తే పైకి వెళ్ళొచ్చు. ఒకవేళ లేదు అలా కిందికి రాలేదు అన్నా కూడా ఇక్కడనే స్ట్రాంగ్ క్యాండిల్ బ్రేక్ కావాలి. ఇక్కడ నుంచే ఇప్పుడు ఈ రోజు కూడా 1730 క్యాండిల్ ఫామ్ అయింది కదా, ఇంకొక 2 మినిట్స్ ఉంది. 2 మినిట్స్ తర్వాత 1730 క్యాండిల్ కంప్లీట్ అవుతుంది. 1830 క్యాండిల్ ఆఫ్టర్ 1730 1 అవర్ తర్వాత 1830 కదా, 1830 క్యాండిల్ తర్వాత ఆ క్యాండిల్ ఎటు బ్రేక్ అవుద్ది? ఒకవేళ ఇక్కడ నుంచి అప్ సైడ్ స్ట్రాంగ్గా దీనిపైన బ్రేక్ అయితే మనకి అప్ సైడ్ చూడొచ్చు. ఆ తర్వాత టార్గెట్ ఇది అవుద్ది. ఎందుకంటే ఫ్రెష్గా మనకి అంతకుముందు ఉన్న 1730 లెవెల్ ఇది ఇక్కడ ఉంది. ఇది కూడా తీసేసుకోవచ్చు నాకు తెలిసి. ఇది తీసేద్దాం. ఇది మనకి నెక్స్ట్ రెసిస్టెన్స్ అవుతుంది. 1730 క్యాండిల్ ఫ్రెష్గా ఉంది ఇది. ఓకే, అంతకు మించి మనం ఇంకా చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఇంకా చాలా సింపుల్ అనమాట, సింపుల్ మెథడ్ అండ్ స్ట్రాటజీ. ఇంకా మనకి గ్యాప్ అన్నట్టు ఈ గ్యాప్ని మనం టార్గెట్గా ఫిక్స్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు ఇక్కడ నుంచి డౌన్ సైడ్ ఈ సపోర్ట్ని బ్రేక్ చేసినా కూడా మనకు వెంటనే మనకి ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది. ఇది కూడా తీసేసుకుందాం, ఇది కూడా అవసరం లేదు. ఇక్కడ 1730 అంటే ఓకే, ఇది కూడా తీసేసుకుందాం. ఓకే, నెక్స్ట్ సపోర్ట్ మనకి ఇక్కడ ఉంది చూడండి, 1730 క్యాండిల్ ఇక్కడ ఉంది. ఇది ఈ రెండింటిని ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ అనమాట. ఇది వెంట వెంటనే క్రియేట్ అయ్యాయి. ఒక 1730 క్యాండిల్ పైన మళ్ళీ ఇంకో 1730 క్యాండిల్ ఫామ్ అయింది. ఇది ఒక సపోర్టు, ఇది ఒక సపోర్ట్, అందుకే ఇది స్ట్రాంగ్ సపోర్టు. ఇక్కడ కానీ మనకి రీటెస్ట్ చేసుకొని ఆఫ్టర్ అంటే థర్స్డే, ఈరోజు వెడ్నెస్డే కదా, థర్స్డే ఫ్రైడే నుంచి మనకి ఏమైనా మూమెంటం ఇస్తే అప్ సైడ్ మూమెంటం ఇవ్వాలి. లేదు ఇంకా చాలా కిందికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం దీని కింద మాత్రం మనకి క్లోజ్ ఇస్తేనే మనకి మూమెంటం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అప్పటి వరకు మనం Bitcoin లో చిన్న చిన్న స్కాల్పింగ్లు తప్ప పెద్ద మూమెంటం వచ్చే ఛాన్స్ లేదని నేను అనుకుంటున్నాను. కానీ అప్ సైడ్ బ్రేక్ అయితే మాత్రం మంచి మూమెంటం 87,730 750 నుంచి 91,710 వరకు మంచి టార్గెట్ ఉండే ఛాన్స్ ఉంది ఖచ్చితంగా. ఇది గమనించండి. క్యాండిల్ బ్రేక్ వైజ్ మన టైం ఫ్రేమ్ ప్రకారం ఇది టైం లైను. డైలీ ఫామ్ అయ్యే మనకు సెషన్స్ బ్రేక్ ఉంటాయి కదా, ఆ సెషన్ బ్రేక్ కాకుండా నేను 1730 క్యాండిల్కి సెషన్ బ్రేక్ లాగా ఎవ్రీ 1730కి ఈ లైన్స్ వచ్చేస్తే మనకి ఆటోమేటిక్గా టైం లైన్ సైకిల్ ద్వారా నేను ఫిట్ చేసుకున్నాను. అదే నాకు ఇంకా daily close candle, entry candle అదే అనమాట. 1830కి క్లోజ్ అయ్యిద్ది, 1730కి 1830కి క్యాండిల్ ఓపెన్ అయ్యిద్ది, 1730కి క్లోజ్ అవుతాయి. ఇదే నా ఫార్మేట్ ఇంకంతే. ఆ క్యాండిల్ ప్రకారమే నేను ఫాలో అవుతాను అనమాట. అంతకుమించి ఇంకొక ఆప్షన్ నేను తీసుకోలేదు దీంట్లో. మీరు కూడా చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇదే 1730 క్యాండిల్ ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది, ఈ నేను చెప్పే ఫార్మాట్ ప్రకారం క్యాండిల్ బ్రేక్ అవుతేనే టార్గెట్ వస్తుందా లేదా అనేది మీరు కూడా ఒక 3-4 డేస్ అబ్జర్వ్ చేయండి. లేదంటే బ్యాక్ టెస్ట్ చేసుకోండి 1730 క్యాండిల్ని. ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ ఖచ్చితంగా చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.